Hi everyone, welcome to our channel. So రంగు వేయడం వల్ల మిగిలిన జుట్టు కూడా తెల్లగా మారుతుందా? ఇంకా అసలు విషయం చెప్పిన డాక్టర్లు అయితే షాక్ అవుతారండి. ఇంకా డాక్టర్లు చెప్పిందే నేను చెప్తున్నాను. జుట్టు కుదుళ్లలో మెలనిన్ ఉంటుంది, అందుకే మన జుట్టు నల్లగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ మెలనిన్ పరిమాణం అయితే చాలా వరకు తగ్గుతూ వస్తూ ఉంటుంది. ఇంకా వయసు పెరిగే కొద్దీ జుట్టు తెల్లబడడానికి ప్రధాన కారణం అయితే ఇదే. ఇది సహజ ప్రక్రియ. అయితే ఈ రోజుల్లో చిన్న వయసులోనే చాలామంది తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు. అందుకే రకరకాల కారణాలు ఉండొచ్చు. అయితే తెల్ల జుట్టును నివారించడానికి చాలామంది ఇంకా హెయిర్కి అయితే న్యాచురల్గా మార్కెట్లో దొరికే కెమికల్ హెయిర్ డైన్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల తొందరగా 1 మినిట్లో ఆర్ 5 మినిట్స్లో మన జుట్టు అయితే ఇంకా బాగా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అంటే జుట్టుకు రంగు వేస్తుంటారు. అయితే రంగు వేయడం వల్ల మిగిలిన జుట్టు కూడా బాగా తెల్లగా మారుతుందా అనే క్వశ్చన్ మార్క్ అయితే చాలా మందికి ఉంది. చాలా మంది రంగు వేయడం వల్ల మిగిలిన జుట్టు కూడా తెల్లగా మారుతుందా, ఇంకా ఇంకా లైట్గా తెల్ల జుట్టు ఉంటే మాత్రం రంగు వేస్తూ ఉంటారు, మొత్తం కూడా నల్లగా అవుతుందా జుట్టు అనేది చాలా మందికి డౌట్గా ఉంటుంది. ఇంకా ఈ రోజుల్లో తెల్ల జుట్టు సమస్య చాలా మందిని వేధిస్తూ ఉంది. సాధారణంగా వృద్ధాప్యం కారణంగా తెల్ల జుట్టు వస్తుంది. అయితే నిండా 30 నిండక ముందే చాలా మందికి ఈ రోజులలో తెల్ల జుట్టు సమస్య వస్తుంది. ఇక జుట్టుకు రంగు వేయడం ఒక ట్రెండ్గా మారింది. కొంతమంది స్టైల్ లుక్ కోసం వివిధ రకాల జుట్టు రంగులను అయితే ప్రయత్నిస్తూ ఉంటుంటాయి. మరికొందరైతే తెల్ల జుట్టును దాచుకోవడానికి రంగు వేసుకుంటున్నారు. అయితే చాలా మందిలో ఒక భయం ఉందండి, రంగు వేయడం వల్ల మిగిలిన జుట్టు కూడా తెల్లగా మారుతుందని చాలా మందికి డౌట్ ఒకటి మిగిలిపోయి ఉంటుంది. ఏంటంటే జుట్టుకు రంగు వేయడం వల్ల తెల్ల జుట్టు ఇంకా పెరుగుతుంది అని తెలుసుకోవడానికి ముందు ఇంకో విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. జుట్టుకు రంగు వేస్తున్నప్పుడు మనం జుట్టుకి రంగు వేయడం వల్లనే మన జుట్టు తెల్ల జుట్టు సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. సో అసలు జుట్టు ఎందుకు బూడిద రంగులోకి మారుతుందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నిజానికి మెలనిన్ అనేది వర్ణద్రవ్యం మన జుట్టు రంగుకు కారణం అవుతుంది. ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ అది తగ్గి జుట్టు తెల్ల రంగులోకి మారడం ప్రారంభమవుతుంది. దీనికి తోడు తిండి అలవాట్లు, ఇంకా మంచి ఆహారం తీసుకోకపోవడం, ప్రోటీన్స్ లోపం, అధిక ఒత్తిడి, స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, ఎక్కువసేపు ఎండలో ఉండడం, ఇంకా నిద్ర ఎక్కువగా పోకపోవడం, ఇలాంటి వ్యాధులు, ఇంకా ఎండలో ఉండడం వ్యాధులు లేదా జన్యుపరమైన కారణాల వల్ల కూడా మన జుట్టు అనేది త్వరగా తెల్ల రంగులోకి మారుతూ ఉంది. చాలా మందిలో ఇప్పుడైతే జనరేషన్ వాళ్ళకి ఎక్కువగా వచ్చే డౌట్స్లలో ఈ డౌట్ ఒకటి, జుట్టుకు రంగు వేయడం వల్ల ఇంకా తెల్లగా మారుతుందా? మనకి జుట్టుకి ఎక్కువగా బ్లాక్ అని, బ్రౌన్ అని ఇలా స్టైల్ కలర్స్ వేయడం వల్ల మన జుట్టు తొందరగా ఇంకా వైట్గా అవుతుందనే డౌట్ అయితే చాలా మందిలో ఉంది. ఇప్పుడు అసలు విషయానికైతే వద్దాం. హెయిర్ కలర్ లేదా డై వాడడం వల్ల మిగిలిన జుట్టు కూడా తెల్లగా మారుతుందా అనే క్వశ్చన్ అండి.
ఇంకా ఉన్న జుట్టుకి నార్మల్గా తెల్ల ఎంట్రుకలు ఒక 20-30 ఉంటే వాటికి మాటికే హెయిర్ డై వేస్తూ ఉంటారు. అంతటా అంటుతుంది కాబట్టి మన జుట్టులో. సో ఇంకా ఈ పక్కనవి కూడా ఎక్కువగా తెల్ల జుట్టు వాటి వల్ల వస్తుందా అనేది చాలామందికి ఇది ఒక అపోహగా ఉంది. ఇది ఒక అపోహ మాత్రమేనండి. డాక్టర్లు చెప్పే ప్రకారం జుట్టు మూలాల నుంచి తెల్లగా మారుతుంది. అయితే రంగు జుట్టుపై మాత్రమే అప్లై చేస్తారు కాబట్టి మన రంధ్రాలు చాలా చిన్నవి, వాటిలోనికి ఏమీ ప్రవేశించడం సాధ్యం కాదు మన జుట్టు ఇంకా హోల్స్ అయితే హెడ్ హోల్స్లోకి. అయితే హెయిర్ కలర్లో ఉండే అనేక రకాల రసాయనాలు జుట్టును పొడిగా, నిర్జీవంగా మారుస్తాయి. దీనికి కారణంగా జుట్టు దెబ్బతింటుంది. గతంలో కన్నా తెల్ల జుట్టు ఇంకా ఎక్కువగా తెల్ల జుట్టు సమస్య వస్తుందని మనమైతే భావించాలి. చాలా వరకు తెల్ల జుట్టును నల్లగా మార్చే కొన్ని చిట్కాలు అయితే నేను చెప్తాను. కరివేపాకులో జుట్టుకు మేలు చేసే అనేక పోషకాలు ఉంటాయి. తెల్ల జుట్టు సమస్యను దూరం చేయడంలో ఎక్కువగా ప్రభావవంతంగా పనిచేస్తుంది ఈ కరివేపాకు. ఇంకా కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్రీ రాడికల్స్ను మంచిగా సహాయం చేస్తాయండి. కరివేపాకు ఉపయోగించడానికి ముందుగా కొబ్బరి నూనెలో కొన్ని ఆకులు నల్లగా మారే వరకు వేడి చేయడం, ఇంకా ఈ నూనెని ఫిల్టర్ చేసి తలపై క్రమం తప్పకుండా మంచిగా డే బై డే మసాజ్ చేసుకోవాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఇంకా మన జుట్టు అయితే చాలా రీగ్రోత్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు కూడా చాలా వరకు ఉంటాయి. కొబ్బరి నూనె దాని పోషక తేమ లక్షణాల కారణంగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇంకా మనమైతే ఇంకొక సెకండ్ టిప్ వచ్చేసి మంచిగా కొబ్బరి నూనెను తీసుకొని, సెకండ్ టిప్ వచ్చేసి కొబ్బరి నూనె నిమ్మరసం. కొబ్బరి నూనె దాని పోషక తేమ లక్షణాల కారణంగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. నిమ్మరసంలో విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ఎక్కువగా ప్రోత్సహిస్తాయి. అకాల బూడిద జుట్టును కూడా మంచిగా నివారిస్తాయి. ఇందుకోసం కొబ్బరి నూనె ఇంకా నిమ్మరసం సమాన మొత్తంలో కలిపి ఈ మిశ్రమాన్ని కూడా తల జుట్టుకు అప్లై చేయండి. ఈ మిశ్రమాన్ని జుట్టుపై 30 నిమిషాలు అలానే ఉంచండి. ఆ తర్వాత తల స్నానం చేయండి. వీటితో పాటు సమతుల్య ఆహారం ఎక్కువగా తీసుకోండి. మంచిగా ప్రోటీన్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుంటూ తగినంత నీరు ఎక్కువగా తాగడం అలవాటు చేసుకోండి. ఇంకా వాటరు, మజ్జిగ, జ్యూసెస్ ఇలాంటివి తీసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాదు. ఎయిర్ ఫాల్ సమస్య, ఇంకా ఎక్కువగా బాలనేర్పు అనేది రాదు. తెల్ల జుట్టు సమస్య అయితే ఇంకా అసలే రాదు. ప్రోటీన్స్ ఎక్కువగా మంచి ఫుడ్ తీసుకోవాలి. జంక్ ఫుడ్ తగ్గించుకొని ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. ఈ రోజుల్లో తెల్ల జుట్టు సమస్య చాలా మందిని వేధిస్తుంది. సాధారణంగా వృద్ధాప్యంగా కారణంగా తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది అప్పుడైతే, కానీ ఇప్పుడైతే నిండా 30 కూడా నిండక ముందే చాలా మందికి ఈ రోజులలో తెల్ల జుట్టు అనే సమస్య ఎక్కువగా వస్తుంది. ఇంకా మీరు కూడా చాలా వరకు జాగ్రత్త పడండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మెసేజ్ చేస్తాను. So thank you so much.